హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికీ నమస్తే. ఇలా చూడండి, నేనైతే ఈరోజు మన గుంటూరు మిర్చి యార్డ్ నుండి మీ సూరిబాబుని మాట్లాడుతున్నాను. ఈరోజు డేట్ వచ్చేసరికి ఏప్రిల్ ఆరు రెండు వేల ఇరవై ఐదు అనగా ఆదివారం. మరి వీడేంద్ర అయితే ఒకట్లే డైలీ పెట్టే మాట ఇంకెందుకు కానీ ఇలా చూడండి, మన మిర్చి యార్డ్లోకి శుక్రవారం గురువారం ఇట్లా వచ్చే దిగుమతులు సాయంత్రం నాలుగు ఐదింటి అప్పుడు చూడండి బాగా ఎక్కువ దిగుమతులు, అలాగే ఎగుమతులు కూడా పక్కనండి బాగా ఎక్కువగా జరిగాయి. ఏదేమైనా వీడియో లాస్ట్ చూడండి. మీకు అందరికీ మరి నిన్న చాలా ఇన్ఫర్మేషన్ ఇచ్చాను శనివారం. మరి మీకు ఆ వీడియోలో మరి ఏం అర్థమైందో లేదో తెలియదు, కానీ ఈ వీడియో చూస్తే ఇంకా మీకు కొంత కొంతగా అర్థమవుతుంది క్లారిటీగా. మరి నేనైతే మరి నన్ను చాలామంది నెంబర్స్ అడిగారు, ఇచ్చాను, మంచిదండి. చాలామంది మెయిన్ మెయిన్ క్యాండిడేట్లు వాళ్ళు మంచి మంచి వాళ్ళు అందరూ కూడా నెంబర్లు తీసుకుని కూడా ఫోన్ చేయట్లే, నేను పెట్టే వీడియోస్ వింటున్నారు. కానీ కొందరైతే పొద్దుగూగులో ఫోన్ చేసి అన్న రేట్ ఏంది, నేను పెట్టే వీడియోస్ చూడండి అన్న, వీడియోలో చెప్పేది నేను ఫోన్ చేసినా చెప్తాను నాకు, ఎందుకంటే చాలా పనులు ఉంటాయి అన్న, ఆటో తోలుకోవాలి పక్క, ఇంట్లో పనులు అవి ఇవన్నీ ఉంటాయి కాబట్టి మీకోసమే చెప్తున్నాను ఇన్ఫర్మేషన్ ఏదైనా కానీ. చూడండి ఇట్లా డైలీ మిర్చి. అలాగే నిన్న వర్షం పడింది కదా, నిన్న వర్షం పడడం వల్ల చూడండి నేను విజయవాడ వెళ్ళి వచ్చేసరికి సాయంత్రం అయింది, మధ్యాహ్నం వెళ్ళి వచ్చేసరికి వర్షం పడింది చూడండి, తడిసిపోయి ఏడకాడే పట్లు కట్టి మోకులేసి లోడ్లు కానీ రోడ్ల మీద బస్తాలు కానీ, ఒక పక్క నిన్న ఉదయం మీకు పెట్టే వీడు తడిసిన బస్తాలు రాసిపోసారు మొన్న రాత్రి పడిన వర్షానికి. అట్లా నిన్న సాయంత్రం నాలుగింటికి స్టార్ట్ అయింది వర్షం. మరి మీ ఏరియాలో ఎప్పుడు స్టార్ట్ అయిందో కానీ నాలుగింటికి స్టార్ట్ అయ్యి మొత్తం వర్షం పడింది. నేనైతే ఈరోజు ఉదయాన్నే రికార్డ్ చేస్తాను, మళ్ళీ ఏమో మళ్ళీ ఇంకా తెల్లవారిన పూర్తి తెల్లారి నాకు ఏమైనా వర్షం పడుద్దేమో తెలియదు కానీ అయితే మరి ఆల్రెడీ రీల్స్ పెట్టే చూడండి, బాగా హెవీ లోడ్లు, లాంగ్ వెహికల్స్ లోడింగ్లు అన్నీ వెళ్తున్నాయండి. కాకపోతే రేట్లు మరి ఎందుకు లేదు, ఎందుకు పెరగడం లేదు అనేది అందరూ డౌట్స్, అందరూ కాదు అందరూ కొందరు ప్రతి ఒక్కరికి అయితే కొందరు అంటారు ఆ నెక్స్ట్ నెల పెరిగితే వచ్చే సంవత్సరం పెరుగుతాయి, ఆరు నెలలు పెరుగుతాయి అంటారు. అవన్నీ ఎవరు ఏమీ నమ్మొద్దు, పెరుగుతాయి పెరగవు అనేది ఎవరికి ఎవరు ఏమీ తెలియదు, ముందు ఎవరు చెప్పలేరు ఏదేమైనా కానీ. అయితే ఈ ఆర్డర్లు కాక ఎన్ని ఆర్డర్లు వచ్చినా రేట్లు పెరగట్లేదంటే ఇంకా పెరిగేది ఉండదండి. నాకు అర్థమైపోయింది, నిన్న శనివారం చూసిన లారీలు బైపాస్లో చూసిన వెహికల్స్ చూస్తే నాకు అర్థమైపోయింది. కాకపోతే అలాగని ఎవరిని తప్పు పట్టట్లేదు, నేనైతే సోదేం చెప్పట్లా, మీకు ఉన్నది చెప్తున్నాను. ఎన్ని వెహికల్స్ అండి వారానికి వచ్చేసరికి దాదాపుగా ముప్పై నలభై కంటైనర్స్ బయలుదేరి వెళ్తున్నాయి గుంటూరు నుంచి ఇతర దేశాలకి. అన్ని కంటైనర్స్ బయలుదేరి వెళ్తున్నా కానీ ధరలు రేవు అంటే మరి ఇంకేం చేస్తాము? ఎంత ఎక్స్పోర్టింగ్ జరుగుతుంది రోజుకి చెప్పండి. ఇంత జరిగినా ఏం చేసినా మరి ఇంకంతే మార్కెట్ అయితే పెరిగిద్దేమో, ఎవరికైనా టైం రావాలి. అందరూ అనేది ఏంటంటే పెరిగిద్ది పెరిగిద్ది అనే చెప్తున్నారు. మరి ఎప్పుడు పెరిగిద్ది, ఎట్లా పెరిగిద్ది, ఎంత పెరిగిద్ది ఎవరమో చెప్పలేమండి. ఏదేమైనా చూస్తా కదా, ఇంత పెద్ద యార్డ్లో ఇన్ని వేల కోట్లు లక్షల సరుకు డైలీ రవాణా జరుగుతూ ఉందండి. చూడండి ఆల్రెడీ రీల్స్ పెట్టారు, రీల్స్లో మీకు అర్థమవుద్ది కూడా ఇన్ని వెహికల్స్ ఉన్నాయి అసలు. ఏదేమైనా మిర్చి యార్డ్లో ఈ విధంగా చూడండి, తడిసిపోవడం వల్ల కొన్ని దగ్గరలో రాశులు పోసి అంతే రాసి తడిసిపోయినాయి కొన్ని చోట్ల అయితే మాత్రం బాగా హెవీ వర్షం పడింది ఎక్కువైతే. మరి మీ ఏరియాలో ఏమో ఏరియాలో హెవీ రెయిన్ టుడే.
అలాగే చెప్పుకుంటూ పోతే ఏసీల వరకు అయితే ఏసీలు అయితే నిండిపోతే సరుకులు రేట్లు పెరిగితే అని అడుగుతున్నారన్న. రేట్లు పెరిగితే అంటే మాత్రం చెప్పలేము. మే నెల దాకా ఏసీలు రన్నింగ్లో ఉంటాయి. అన్ని ఏసీలు అయితే నిండిపోలే, కొన్ని ఏసీలు అయితే రన్నింగ్లో ఉన్నాయి, మే నెల దాకా పెరుగు నిండుతూ ఉంటాయి. చూడండి, చూస్తున్నారు ఈ మిర్చి వచ్చేసరికి డబల్ ఫైవ్ త్రీ వన్ సింజెంటా బ్యాడగండి. ఏడు వేల నుంచి ఏడు వేల వందలు జరిగింది బేరం నిన్న శుక్రవారం నాడు అయితే మాత్రం seventy to seventy five rupees, డెబ్బై డెబ్బై ఐదు రూపాయలు ఈ కాయలు దొరుకుతున్నాయంటే దీన్ని ఏమంటారండి. ఇదే బ్యాడ్గి రకాలు ఫుల్ కలర్ ఉంటే ఇట్లా కలర్కి పెయింట్స్కి వాడతారంట. చూడండి, అసలు మరీ దారుణంగా అయిపోయింది. ఎక్కువ కర్ణాటక లాంగ్ ఏరియాలో వచ్చినాయండి. పట్ల కట్టి వస్తాయి కదా, వేడెక్కి ఇంకో తెలపలు వచ్చేస్తాయన్నమాట. క్వాలిటీ ఇదే క్వాలిటీ ఉంటే తొమ్మిది పదివేలు వేస్తున్నారు టాపు, పదివేలు పదివేలు వందలు టాప్, అంతకు మించే లోపే జరుగుతుంది ఎక్కువ. అయితే seventy to seventy five rupees దాకా ఈ వారంలో జరిగింది. శుక్రవారం నాడు జరిగిందన్న, నాలుగో తారీఖు నాడు. ఈరోజు ఆరో తారీఖు నాడు అప్లోడ్ చేయడం జరిగింది. ఏమనుకోవద్దు, నిన్న టైం కుదరలేదు, నిన్న మొన్న. ఇలా ఉంటాయి మిర్చి వ్యాపారాలు. కాకపోతే ఎక్స్పోర్ట్ వాళ్ళు ఎవరిని ఏమి అనేది అయితే ఏమీ లేదు. ఏమనంటే మాకు ఆర్డర్ లేవన్నా, ఆర్డర్ లేవని చెప్తున్నారు. ఇంకెవరిని అడిగినా కానీ ఆర్డర్ ఉంటే వేసుకునే వాళ్ళము, ఎంత రేట్ అయినా కానీ అంత రేట్లు మాకు లేవు అని అంటున్నారు. ఇది చూడండి పక్క నిన్న ఇది కూడా శుక్రవారమే జరిగింది. మార్కెట్ యార్డ్లో కింటాకు వచ్చి పదకొండు వేల ఏడు వందలు పెట్టారు కదా, అది మీరు ఆమోదించలేదు, అది సరిపోదు మాకు, పదిహేను వేలు దాకా పెట్టాలి మీరు. పదిహేను వేలు పెట్టినా అయితే మాకు గిట్టుబాటు అవుద్ది, అయినా మీరు అమలు చేయలేదు, మాకు ఇవ్వలేదు, ఎప్పుడు నుండి ఇస్తారు ఏందని చెప్పి కొంతమంది కొంతమంది ధర్నా చేయడానికి ముందుకు వస్తే అందులో పక్కన ఉన్న కొందరిని అడిగితే నేను అన్న ఏందన్న వాళ్ళు ధర్నా చేస్తున్నారు పొండి అన్న అడిగితే వీడియో తీస్తున్నా, ఏముందిలే అన్న, ఏమి ఇస్తారు ఏం చేస్తారు ఎందుకులే వాళ్ళతో అన్నట్టుగా మాట్లాడుతున్నారు. అట్లానే మన రైతుల్లోనే కొందరిలో కొందరికి ఐక్యత లేదండి. ఏదేమైనా కానీ అందరూ ఒక మాట మీద ఒక తీరుగా ఒక దీనిగా ఉంటే అట్లుండదు. చూడండి ఈ వీడియోలో మళ్ళీ లాస్ట్లో వీడియో పెట్టారు, మీకు అర్థమైద్ది. రైతు లాస్ట్కి వెళ్ళేసరికి ముగ్గురు నలుగురు వెళ్తున్నారు, ఎక్కువ వెళ్ళట్లా, ఎందుకంటే అట్లా అయిపోయిందనమాట. చివరికి వెళ్ళేసరికి ఇక్కడ ఏదో పదిహేను మంది ఉన్నారు అనుకుంటే వీడియోలు తీస్తున్నారని వస్తున్నారు వాళ్ళు కూడా తరలి, వీడియోలు దిగిపోతే వాళ్ళు కూడా రారు ధర్నాలకి వీటికి. ఏం చేస్తాం, అట్లా ఉంది మన మార్కెట్ యార్డ్లో. అయితే ఎక్స్పోర్ట్లు అన్నీ బాగానే జరుగుతున్నాయి. ఒక రేటు విషయానికి వస్తే ఎవరికి అర్థమవుతుంది. ఏసీలు కూడా చాలా వరకు నిండిపోయినాయి. ఏసీలు కూడా అద్దెలు పెంచేశారు రెండు వందల ఇరవై రూపాయలు సంవత్సరానికి వచ్చేసరికి అయితే, అది కూడా జనవరి దాకా. ఇప్పుడు మే నెల పెట్టినా జూన్లో పెట్టినా జూలై మే నెల దాకా అనమాట. మే నెల దాటితే మళ్ళీ సంవత్సరం మళ్ళీ రెండో సంవత్సరం మధ్య చేస్తారు. జనవరి దాటితే జనవరి వరకు ఓకే, అట్లా ఉంటాయి. అయితే మన ఈ వర్షం ఒకటి కొంత రైతులు దెబ్బేస్తుంది. యార్డ్లో కొంత కొంత కాయలు తడిసిపోయిన, మరి మీ ఏరియాలో కళ్ళాల్లో ఉన్న కాయలు ఎట్లా తడిసినా ఏమైందో తెలియదు కానీ ఏదేమైనా కానీ అన్నా సీడ్ రకాలు ఆరు వేలు నుండి ఎర్రగాయలు దొరుకుతున్నాయి. ఎప్పుడూ లేదు ఎంత దారుణంగా ఆరు వేలు ఏడు అరవై ఐదు రూపాయలు డెబ్బై రూపాయలు నుండి కూడా సీడ్ రకాలు ఎర్రగాయలు దొరుకుతున్నాయి. ఇట్లా ఎప్పుడు లేదని ఎంతోమంది బాధపడుతున్నారండి. అయితే ఒకటి ఈ ఈ ఉన్న ఆటలు కూడా మంచి కాయలు కొంటున్నారంటే ఎవరంటే ఎక్కువ స్టాకిస్టులు. వాళ్ళకాడ డబ్బులు ఉన్నాయి, బయటికి ఇస్తే డబ్బులు వస్తాయి అని భయంకి స్టాకులు డబ్బులు ఇచ్చి కొనుక్కొని స్టాకులు పెట్టుకుంటున్నారు ఏసీలు. వాళ్ళకాడ కూడా డబ్బులు అయిపోయి సైలెంట్ అయిపోయారు. ఉన్న డబ్బులు ఇంకా యాడ తెస్తారు అట్లాగా. అందుకనే కొద్దిగా ముందుకు జరిగింది. టాప్ పదమూడు వేలు రెండు వందలు వేశారు నిన్న శుక్రవారం నాడు మాత్రం. తేజ రూపాయి తగ్గించి పదమూడు వేలు ఒక వంద వరకు వేశారు తేజ అయితే. ఈ సూపర్ టెన్లు అయితే టాప్ పన్నెండు వేలు దాకా వేస్తున్నారు. థర్టీ ఫోర్లు కానీ పదకొండు వేల వందలు వేస్తున్నారు. కర్నూలు ఏడు నూట పదిహేను టాప్ నూట పదిహేను రూపాయలు దాకా వేశారు. పదకొండు వేల వందలు ఎక్కువ అడిగో ఎనిమిది వేలు నుండి ఏడు వేలు నుండి జరుగుతుంది మార్కెట్ యార్డ్లోనే ఏవైనా. ఇలా చూస్తున్నారు కదా జనం వచ్చేసరికి ఇదే వీడియో అయితే ఆ వీడియో మీకు ఇందులో స్కిప్ చేయడం మర్చిపోయానులే, లాస్ట్లో తీసిన వీడియో అది కూడా లాస్ట్లో పెడతాను చూడు, ఇప్పుడు మధ్యలో కుదరదు. లాస్ట్కి వెళ్ళేసరికి ముగ్గురే ఉన్నారు, ఆ పట్ట తీసుకొని పోతున్నారు, అది ఫ్లెక్సీ, అది కూడా లాస్ట్లో పెడతాను చూడండి. చూస్తున్నారు కదా ఇట్లాగా ఫోటోలు వీడియోల కోసం వచ్చే రైతులు ఎక్కువైపోయారు కూడా, అది కూడా చెప్తున్నాను. అయితే అన్న నేనంతా నా నా బతికి అంత చెప్పు, మీకోసం ఏదో ఒక న్యూస్ అందించాలని చెప్పి ఆశతోనే చేస్తున్నాను కానీ నాకు అన్ని ఆలోచనలు తెలియదు. అది కూడా కొందరిని అడిగితే కొందరైతే మంచిగా చెప్తున్నారు సమాధానం, కొందరు చెప్పట్లేదు అని ఇన్ఫర్మేషను. అలానే నేనైనా చెప్పగలను వాళ్ళగా వచ్చి నెల రేటు వస్తుందిలే, వచ్చే సంవత్సరం రేటు వస్తుందిలే నేను చెప్పగలను. అలాంటి రేపు పొద్దున్న రాకపోతే మళ్ళీ ఎందుకు అనవసరం మాట, అందుకనే నేను చెప్పట్లేదు, చెప్పలేమనే చెప్తున్నాను. రేట్లు అయితే రేట్లు ఎవరం కూడా చెప్పలేమన్నా ముందుగానే వస్తుంది రాదు అనేది అయితే మాత్రం ఈ విధంగా. ఓకే, ఇంకో ధర్నాకి ఇట్లా మన మార్కెట్ యార్డ్లో ఏ జేజేలు కొట్టారు, ఎన్నో చేశారు. ఇవి ఆల్రెడీ న్యూస్లో పేపర్లు అన్నీ వచ్చిందనమాట. నాలుగో తారీఖు ఏప్రిల్ నెలలోన మనం ఇచ్చే యార్డ్ కాడ ఇలా చేశారని చెప్పి ఆల్రెడీ పేపర్లు వేశారు. కాకపోతే మరి దానికి ఏం చేయలేము. ఓకే, ఇది చూడండి వచ్చేసరికి టూ జీరో ఫోర్ త్రీ అండి. ఈ క్వాలిటీ నిన్నటిదాకా పదహారు వేలు జరిగింది రెండు వారాల కిందట. పదహారు వేలు కాయలు ఇప్పుడేం పదమూడు వేలకు అమ్మడానికి కష్టమైపోతుంది. పదకొండు పన్నెండు పన్నెండున్నర పదమూడు వేలు దాకా వేశారనమాట. పదమూడు వేలు అమ్మాలంటే కష్టమవుతుంది, అట్లా ఉంటుంది. ఏం చేస్తాం, అట్లా ఒక్కసారిగా మార్కెట్ డౌన్ అయిపోయేసరికి ఎవరికి ఏం అర్థం అవట్లేదు. ఇప్పుడు ఏ పంట వేయాలి ఎవరికి ఏం అర్థం అవట్లేదు. ఏ పంట ఎక్కువ ఉంటే ఆ పంట డౌన్ అయిపోతుంది. ఈ పంట ఇప్పుడు ఈ ఏడాది ఏంటంటే ఎల్లో మిర్చికి రేటు ఉంది, టమాటాకి రేటు ఉందని చెప్పి నెక్స్ట్ ఏడాది అందరూ టమాటా మిర్చి ఎల్లో మిర్చి వేస్తారు అనుకో, అప్పుడు వాటికి డౌన్ అయిపోద్ది. తేజాలు ఎవరు వేయలేదు అనుకో, అప్పుడు తేజాకే పెరిగేసిద్ది. అట్లాగా ఉన్న రేట్లకి తగ్గుతుంది, లేని వాటికి పెరుగుతుంది. చూస్తున్నారు క్వాలిటీ ఎంత బాగుందండి. Two zero four three Malaysia, Thailand ఆ ఏరియాకి వెళ్తుందంటే ఈ కారం అక్కడ, ఎందుకంటే వాళ్ళు కారం ఎక్కువ వాడరు, స్వీట్ వాడతారు కాబట్టి వాళ్ళకి ఇది బాగుంటుంది. ఆ ఏరియాలో వెళ్తుంది కారం. అట్లా అంటే కాయలకి కూడా ఇరవై ఏళ్ళు ముప్పై ఏళ్ళు ఉన్న మార్కెట్ ఇవాళ వచ్చేసరికి అయితే పన్నెండు పదమూడు ఏళ్ళు టాప్ నడుస్తుంది. ఏం చేస్తాం, అలా అయిపోయింది ఒకసారిగా మార్కెట్ యార్డ్లో ఏదేమన్నా. ఇలా చూస్తున్నారు కదా, ఇది కూడా శుక్రవారం ఉదయం తీసినాను మార్కెట్లో. ఈ విధంగా హడావిడి ఉండేది. బేరాల వ్యాపార లావాదేవీలు అన్నీ ఈ విధంగా జరుగుతూ ఉంటాయి అన్నమాట. ఏదేమైనా చూసిన వాళ్ళందరూ లైక్ చేయండి, మన ఛానల్ సపోర్ట్ చేయండి. మీరు ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తారు కదా, వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకుని అన్న లాస్ట్ దా చూసారు కదా అన్న, నేను లాస్ట్ దా చూశాను, మధ్యలో స్కిప్ చేయకుండా చూసాను అని కామెంట్ చేయండి. మీకు ఫోన్ నెంబర్ కావాలంటే మన ఛానల్లో పోస్ట్ పెడుతుంటాను రేట్ల గురించి, అందులో లాస్ట్లోకి వెళ్తే అక్కడ నా ఫోన్ నెంబర్ కూడా ఉంటుంది. ఏ డౌట్స్ ఉన్నా కామెంట్ చేయండి, కాల్ చేయండి అన్న. Daily Guntur Mirchi updates. Okay, thank you, ధన్యవాదములు ఫ్రెండ్స్.